హాయ్ అండి, ఇవాళ నేను అవిసె గింజలతో లడ్డూలు తయారు చేస్తున్నాను. ఇవి చాలా హెల్తీ. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా పెట్టొచ్చు. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అవిసె గింజలు తీసుకున్నాను, పల్లీలు, గుమ్మడి గింజలు ఒక కప్పు, బెల్లం వచ్చేసి ఒక పావు కిలో అండి. ముందుగా మనం బాండి పెట్టుకొని స్టవ్ మీద అవిసె గింజల్ని బాగా వేయించుకోవాలి. ఇవి చిటపట అనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ ఉంటుంది. ఇప్పుడు చల్లారాక వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే బాండీల్లో ఇప్పుడు ఈ పల్లీలు కూడా మనం బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలలోనే కొన్ని గుమ్మడి గింజలు కూడా వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. వేగిపోయాయి పల్లీలు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో బెల్లం వేసుకుందాం. ఇందులో ఒక్క చిన్న కప్పు వాటర్ వేసుకుందాం. ఇది కొంచెం కరిగేదాకా వేడి చేసుకోవాలి బెల్లాన్ని. ఇందులో నలకలు అవి ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం సేపు కరిగించుకుందాం. ఇప్పుడు ఈ గింజలన్నీ బాగా వేగిపోయిన అన్ని గింజల్ని చల్లారాక మనం మిక్సీ వేసుకుందాం. పొడి మిక్సీలో వేసుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీలో ఈ అవిసె గింజలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెదిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లము కొంచెం కరిగింది. దీన్ని వడపోసుకోవాలి, నలకలు ఏం రాకుండా. స్ట్రైనర్లో వడకట్టుకున్నాను, దిగిపోయింది అంతా. ఇప్పుడు కొంచెం పాకం వచ్చేంత వరకు బెల్లము బాగా కరిగించుకుందాం. బెల్లాన్ని కొంచెం లైట్ పాకం వస్తే సరిపోతుంది, మరీ ముదురు పాకం ఏం అవసరం లేదు. పట్టుకుంటే జిగటగా వస్తే చాలు.
ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పొడిని ఇందులో వేసుకునేసి కలబెట్టుకుందాం. ఈ పల్లీలు పొడి కూడా వేస్తున్నాను. ఈ అవిసె గింజలతో లడ్డూలు చాలా హెల్తీ రెసిపీ. రోజు ఒక్కటి తిన్నా కూడా మనకి చాలా హెల్తీగా ఉంటుంది ఆరోగ్యం మాత్రం. మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ ఇలాంటి సమస్యలు కూడా దూరం అవ్వాలన్నా కూడా రోజు ఒక లడ్డు మాత్రం కంపల్సరీ తినాల్సిందే ఇవి. ఇప్పుడు పాకము అంతా కలిసిపోయింది. కొంచెం చల్లారనిచ్చాక ఇప్పుడు దీన్ని మనం ఉండలు చుట్టుకోవచ్చు. ఇక టేస్టీ టేస్టీ అవిసె గింజలతో లడ్డూలు తయారైపోతున్నాయి. కొంచెం నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవాలి, చేతికి అంటుకోకుండా ఉంటుంది కాబట్టి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.